అమ్మా, ఓహో క్యూలో ఉన్నారే. Sorry sorry sorry. లోపల వాడేం చేస్తున్నాడా? పాట పాడుతున్నాడా, కచేరీ చేస్తున్నాడా?
దయచేసి నన్ను మాట్లాడించకండి సార్, చాలాసేపటి నుంచి ఉగ్గబట్టుకొని ఉన్నాను.
ఓహో, నువ్వు జెంట్ వీల్ ఎక్కావా? అబ్బో, ఇక్కడ లాభం లేదు, అవుట్డోరే బెటర్. చచ్చా, దేశంలో జనాభా పెరిగిందంటే ఏమో అనుకున్నాను, నిజమే. అమ్మా ప్రశాంతంగా ఉందిరా నాయన. Very green. నమస్కారం అండి. మళ్ళీ తిరిగిందేంటి? టోటల్గా ఈ వ్యాధితో చచ్చిపోయేటట్టున్నాను నేను. ఏం చేయండి రా దేవుడు, లాభం లేదు. ఆ లైన్ క్లియర్ అయిందేమో, అదన్నా చూసుకుంటా. ఓ క్యూ పెరిగింది.
ఏయ్ వెనకెళ్ళు.
ఓహో, ఈజీగా క్యాచ్ చేసాడే. లాభం లేదు నాయన. ఓహో, ఏంటి అమ్మాయి గుడ్డిదే? అయ్యో, తెవలంటరా తెవలంటరా దరిద్రులారా.
ఏ, ఆ పువ్వు బాగుంది కదా?
చాలా బాగుంది.
ఏంటి నా గురించే మాట్లాడుతున్నారా?
నీ గురించి తప్ప మాకు వేరే టాపిక్ లేదా?
అంటే జనరల్లీ యంగ్ గర్ల్స్ బట్టల గురించో నగల గురించో వెంకి గురించో మాట్లాడతారు.
చా,
అదే మరి
ఆ పువ్వు చూసావా?
చూశాను, బాగుంది.
బాగుందని ఊరుకుంటావేంటి?
ఏం చేయాలి?
వెళ్ళి తీసుకురావాలి.
ఎవరికి, నీకా?
కాదక్కకి.
అమ్మా నువ్వు పువ్వే చూస్తున్నావు, నేను ఆ చెట్టుని చూస్తున్నాను.
ఒక ఆడపిల్ల ఆఫ్టర్ పువ్వు అడిగితే కోసుకురాలేవా? నువ్వు అసలు మగాడివేనా?
నాకున్న డౌట్లు చాలు, నువ్వు కొత్త రేస్ చేయకమ్మా.
నాకు ఆకలి వస్తుంది, టిఫిన్ తిందామా?
ఇప్పుడే కదా తిన్నావు.
అయితే అదెంత?
ఏదమ్మా? అది పదిహేను రూపాయలమ్మా.
దాని కిందది?
దాని కిందది ఇరవై మూడు రూపాయలమ్మా.
దాని పైది?
అయ్యో, నీకు అసలు ఏం కావాలి?
దాని పక్కది?
ఏదైనా మీ ఇంట్లో వాళ్ళంతా కొంచెం తేడా కదా.
నీకు నోటి దురద ఎక్కువ.
నీ అంత కాదు కదా. మళ్ళీ ఆడతావా? పులుసు పులుసు అట తెలుసా?
తెలుసు.
నేను ఇలా పులుసు పోస్తా ఉంటాను, నువ్వు కొట్టాలి. కొట్టు కొట్టు, కమాన్ కమాన్ ఆయ్ కమాన్ కమాన్. అంత ఈజీ కాదు.
ఏ తగిలింది తగిలింది.
ఎక్కడ తగిలింది?
నీ గోరు చివరా.
అబద్ధాలు చెప్పకమ్మా, ఆడపిల్లలు పుడతారు.
నిజాలు చెప్పి ఇలాంటి మగ పిల్లల్ని కనే కంటే వాళ్ళే బెటర్.
సరే ఇప్పుడు ఏమంటావు?
తగిలిందంటాను.
పొగరు. సరే ఈసారి నువ్వు పులుసు పోయి.
ఏంటి మాస్టారు, ఏంటి డిస్టర్బ్ చేశానా?
ఒంటిగా పుట్టవు నువ్వు.
టికెట్ ఇది?
ఛ, ఈ వెంకితో ప్రోగ్రాంలు పెట్టుకోవడంత బుద్ధి తక్కువ పని ఇంకోటి లేదు. ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళాడు చూడు, అరగంట అయింది.
మోసం.
Excuse me
sir, రండి సార్. ఈ టెక్నిక్ ఏంట్రా బాబు?
వెంకీ ఎక్కడున్నారు చూద్దాం అంకుల్.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
రండి.
ఎంత?
రూపాయి.
నేను అడిగింది రేటు కాదు, వెయిట్.
మగాళ్ళని హైటు ఆడవాళ్ళని వెయిటు అడగకూడదు.
ఏం నవ్వుతున్నావు? మీరు కోరిన వ్యక్తినే జీవిత భాగస్వామిగా పొందుతారు.
చూసావా ఎంత కరెక్ట్ గా వచ్చిందో?
నువ్వు ఇది నమ్ముతున్నావా?
Why not?
పట్టుకో చెప్తాను, ఒక్క నిమిషం.
ఏయ్ ఏంటిది?
ఏంటి?
చదువు చదువు.
మీరు జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదుగుతారు.
ఇది చాలా ఎత్తుకి ఎదిగింది. అరే నువ్వేగా ఇది నమ్మావు.
నిన్ను
అంకుల్, సిక్స్టీన్త్ మా అక్క మ్యారేజ్, మీరు తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తానమ్మా. ఏంటిది?
ఈ విజిటింగ్ కార్డే వెడ్డింగ్ కార్డ్ అనుకోండి.
అలాగే, జాగ్రత్తమ్మా.
అమ్మా
రోడ్డు మీద నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వెనక ముందు కింద పైన చూసుకుని నడవాలి. ఈ రోజుల్లో ట్రాఫిక్ ఎంత విపరీతంగా ఉంది. నేను చూడు, రోడ్డు మీద నడిచేటప్పుడు అడుగు ముందుకు వేయాలంటే పదిసార్లు వెనక ముందు ఆలోచించుకుని మరీ వేస్తాను. ఆ.
అంకులేరి.
ఏమో నాకేం తెలుసు ఎటు పోయాడు.
Good night Venky.
Nandu
Venky.
Good night. బా, పెళ్ళికి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా మావా, ఓన్లీ ముసలాళ్ళు, full black and white, colour లేకుండా పోయింది మావా లైఫ్ లో.
అందుకే ఇవాళ ఈవినింగ్ రిసెప్షన్ అరేంజ్ చేశా. Only young boys and girls, ఒక్క తెల్ల వెంట్రుక కూడా కనిపించకూడదు. స్ట్రిక్ట్ రూల్స్ పెట్టా.
ఓకే.
అబ్బా దాని చూడు, ఈ ఉందరా ఫిగరు.
రే, పెళ్ళై పన్నెండు గంటలు కూడా అవ్వలేదు, అప్పుడే మొదలెట్టేసావా?
దాని దారి దాందే, దీని దారి దీందే. ఎక్స్క్యూజ్ మీ, మీరు భోంచేశారా?
రే రే
మా నాలుగు కూల్ డ్రింకులు తెప్పించాను, చెరో రెండు.
మావా వద్దురా.
సరే భోంచేసి త్వరగా రూమ్కి రా, కనీసం పేకాడుకుని పాడైపోదాం.